Sujeeth bro, నేను నేను ఎక్కువ డైలాగులు మాట్లాడను, ఓకేనా? కెమెరా అక్కడ, కెమెరా జూమ్ జూమ్ చేయి, అంతే. ఇదే రివ్యూ సినిమా కూడా.
ఏదైనా ఏదైనా ప్లాస్టిక్ పేపర్ ఉన్నది.
Sujeeth నాన్న, నువ్వు ఇవాళ మాట్లాడాలి.
Check check check.
Yeah, hello OGs. ఈ ఫైర్ స్టార్మ్ వస్తుంది అనుకుంటే థండర్ స్టార్మ్ వచ్చింది ఇవాళ. సో థండర్ స్టార్మ్ వచ్చింది కాబట్టి ఫైర్ స్టార్మ్ రాబోతున్నారు. వచ్చిన తర్వాత మనం మాట్లాడదాము. యా.
ఏంటి అంతేనా? సరే, మిగతా అంతా ట్వంటీ ఫిఫ్త్ మాట్లాడతాడు. చాలా అసలు మనవాడు మనవాడే, మామూలుగా తీయలేదు సినిమాని. సో మీరు అందరు చూస్తారు, యూల్ ఎంజాయ్. మనం ఎలా మన పవర్ స్టార్ గారిని ఎలా చూడాలనుకుంటున్నాము అలా he presented, he's put his heart last two years. What a fantastic journey, amazing journey. So first song ఇంకా ఇక్కడ నువ్వు పిలుస్తావా ఆవిడని? నేను పిలవనా? ఆ, అమ్మాయిని నాకు కొంచెం సిగ్గు ఎక్కువ, నీకు తెలుసు కదా. పిలుస్తావు నువ్వే? నేను పిలవను.